హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము మన గూగుల్ పే అకౌంట్లో పేమెంట్ హిస్టరీని ఎలా డిలీట్ చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా మీ గూగుల్ పే యాప్ని ఓపెన్ చేయండి. ఇక్కడ gpay కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ హ్యాండ్ టాప్ కార్నర్లో మీ ప్రొఫైల్ పిక్చర్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక ఇక్కడ ఈ సెట్టింగ్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ సెట్టింగ్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. చేశాక ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ వచ్చాయి. ఇందులో ప్రైవసీ అండ్ సెక్యూరిటీ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయాలి. Privacy and security option select చేశాక ఇందులో మనము ఈ డేటా అండ్ పర్సనలైజేషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేద్దాము. డేటా అండ్ పర్సనలైజేషన్ ఆప్షన్ మీద క్లిక్ చేశాక మనకి స్క్రీన్ ఈ విధముగా కనిపిస్తుంది. సో ఇందులో ఈ గూగుల్ అకౌంట్ అని బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ పేజ్ వస్తుంది. ఈ పేజ్లో ఇలా స్క్రోల్ చేసుకుంటూ కిందకు వెళ్ళాలి. వెళ్తే ఇక్కడ మనకి డిలీట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మనము ఏదైనా డిలీట్ చేయాలనుకున్నప్పుడు గూగుల్ ముందుగా వెరిఫై చేసుకుంటుంది, మనమే చేస్తున్నామా లేక మరి ఎవరైనా మన ఫోన్ ఉపయోగించి మిస్యూజ్ చేస్తున్నారా అనేసి. సో దానికోసం ముందర మనము వెరిఫై చేసుకోవాలన్నమాట. సో అలాంటప్పుడు గూగుల్ మనకి ఒక వెరిఫికేషన్ నంబర్ పంపిస్తుంది. సో ఈ నంబర్ యూజ్ చేసి మనమే అని కన్ఫర్మ్ చేసుకున్నాక మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళొచ్చు. సో ముందుగా మీ మొబైల్ని ఇలాగ కిందకి స్వైప్ చేయండి. స్వైప్ చేశాక ఇక్కడ ఈ జీ అని సింబల్ కనిపిస్తుంది కదా, ఆ దాని మీద క్లిక్ చేయండి. కన్ఫర్మ్ వెదర్ అంటూ అక్కడ ఒక మెసేజ్ వచ్చింది. సో దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనమే యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎస్ it's me అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయొచ్చు. సెలెక్ట్ చేసిన తర్వాత ముందుగా మనకు అక్కడ కనిపించిన నంబర్ ఏదో గుర్తుపెట్టుకుని ఆ నంబర్ మీద క్లిక్ చేయాలి. ఇందాక మనకి అక్కడ ఫైవ్ నంబర్ ఇచ్చారు వాడు. సో ఈ ఫైవ్ నంబర్ మీద క్లిక్ చేద్దాము. సో ఇప్పుడు వెరిఫికేషన్ ప్రాసెస్ అవుతోంది. సో మనమే అని కన్ఫర్మ్ అయింది కాబట్టి మళ్ళీ ఈ డిలీటింగ్ ప్రాసెస్లోకి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ అండ్ యాక్టివిటీ అనే ఆప్షన్ కింద డిలీట్ అనే ఇక్కడ బటన్ కనిపిస్తుంది. సో ఆ డిలీట్ అనే బటన్ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి ఫోర్ ఆప్షన్స్ వచ్చాయి. ఇందులో లాస్ట్ అవర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మీరు లాస్ట్ వన్ అవర్లో ఏవైతే ట్రాన్సాక్షన్స్ చేశారో అవి ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి. అలాగే ఈ సెకండ్ ఆప్షన్ లాస్ట్ డే, ఇక్కడ మీరు ఈ లాస్ట్ డే అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే కనుక మీరు లాస్ట్ వన్ డేలో చేసిన ట్రాన్సాక్షన్స్ అన్నీ ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి.
అలాగే ఈ థర్డ్ ఆప్షన్ ఏదైతే ఉందో ఆల్ టైమ్, ఈ ఆల్ టైమ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశారనుకోండి, ఇప్పుడు మీకు మరొక పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇందులో మీరు ఆల్రెడీ చేసిన ట్రాన్సాక్షన్స్ అన్ని లిస్ట్ ఉంటుంది. సో ఆ లిస్ట్ మొత్తం అంతా డిలీట్ అయిపోతుంది. మొదటి నుంచి చేసిన ట్రాన్సాక్షన్స్ అన్నీ డిలీట్ అయిపోతాయి. సో అలా చేయాలనుకుంటే కనుక మీరు ఈ డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేయొచ్చు. ఒకవేళ అలా వద్దు అనుకుంటే మళ్ళీ ఈ క్యాన్సిల్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో మళ్ళీ మీరు బ్యాక్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఈ కస్టమ్ రేంజ్ అనే ఫోర్త్ ఆప్షన్ ఉంది చూసారు కదా, ఇది ఎలా వాడాలో చూద్దాము. ఈ కస్టమ్ రేంజ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనము ఒక పర్టిక్యులర్ డేట్ నుంచి పర్టిక్యులర్ డేట్ దాకా డిలీట్ చేయాలనుకుంటే కనుక ఆ డేట్స్లో ట్రాన్సాక్షన్సే మనము డిలీట్ చేయొచ్చు. సో దానికోసం ముందుగా ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మనకి స్క్వేర్ బాక్స్ ఒకటి కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేద్దాము. ఇక్కడ క్యాలెండర్ ఓపెన్ అయింది. సో ఇందులో మనము ఒక పర్టిక్యులర్ డేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను నవంబర్ ట్వంటీయత్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయండి. ఆ నెక్స్ట్ బాక్స్లోకి వెళ్తే ఇక్కడ మనకి ఏ రోజు దాకా మనం డిలీట్ చేద్దాం అనుకున్నామో ఆ డేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో దానికోసం మళ్ళీ స్క్వేర్ బాక్స్ క్లిక్ చేస్తే ఒక క్యాలెండర్ ఓపెన్ అయింది. సో ఇందులో మనము నవంబర్ ట్వంటీ సెకండ్ అనే డేట్ని నేను సెలెక్ట్ చేశాను. సో అక్కడ మీరు ఓకే అని మళ్ళీ ప్రెస్ చేయాలి. సో ఇక్కడ ఈ నెక్స్ట్ ఆప్షన్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మిమ్మల్ని కన్ఫర్మేషన్ కోసం అడుగుతుంది, do you want to delete the following activity అని. మీరు చేయదలుచుకుంటే ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి, లేదంటే వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ క్యాన్సిల్ చేయండి. క్యాన్సిల్ చేస్తే మళ్ళీ మొదటి పేజ్లోకి వస్తాము. సో ఇక్కడ మరొక విధంగా కూడా మనం ట్రాన్సాక్షన్స్ డిలీట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మనం ఏ పేమెంట్స్ అయితే చేసామో ఆ లిస్ట్ అంతా వస్తుంది. ఇందులోంచి మనం డైరెక్ట్గా ఏదన్నా ట్రాన్సాక్షన్ సెలెక్ట్ చేసుకుని డిలీట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ట్రాన్సాక్షన్ డిలీట్ చేయాలి అనుకుంటే కనుక జస్ట్ ఈ క్రాస్ మార్క్ ఏదైతే కనిపిస్తుందో దాని మీద క్లిక్ చేయడమే. క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఆ ట్రాన్సాక్షన్ డిలీట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము గూగుల్ పేలో మన ట్రాన్సాక్షన్ హిస్టరీ ఏదైనా డిలీట్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.